మన్యం జిల్లా సీతానగరం మండలం వెంకటాపురం శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 3 రోజుల పూజల అనంతరం ప్రాణప్రతిష్ఠ నిర్వహించారు. వేద పఠనం అనంతరం కలశాలతో శోభాయాత్ర నిర్వహించారు. ఆలయానికి చేరుకున్న అనంతరం జలాభిషేకం చేశారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత.
అభయాంజనేయ స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనం దీక్షా మహాసంకల్పంతో ప్రారంభపడి ఋగ్వేద, యజుర్వేద, అథర్వవేద మంత్ర సముదాయంతో 4 వేదాల పక్షంగా 4 వేద హోమగుండాల్లోని వేదపారాయణ హోమాదులతోటి ఇక్కడ అందరితోటి సామూహికంగా విఘ్నేశ్వర అర్చనలతోటి కార్యక్రమం ఈరోజు ప్రారంభించబడింది.